తిరుమల లడ్డూ కల్తీ ఆరోపణలు అబద్ధం, సీబీఐ నివేదికతో బట్టబయలైన చంద్రబాబు దుష్ప్రచారం: పొన్నాడ సతీష్. డా.బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం నుంచి కీలక రాజకీయ పరిణామం. తిరుమల శ్రీవారి లడ్డూ కల్తీ ఆరోపణలు పూర్తిగా అవాస్తవమని, సీబీఐ నివేదికతో నిజాలు బయటపడ్డాయని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నేత, మాజీ ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ కుమార్ స్పష్టం చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండి భక్తుల మనోభావాలను దెబ్బతీశారని ఆయన తీవ్రంగా మండిపడ్డారు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు విచారణ జరిపిన సీబీఐ, తిరుమల నెయ్యిలో ఎలాంటి కల్తీ జరగలేదని తన ఛార్జ్షీట్లో స్పష్టంగా పేర్కొందని తెలిపారు. జంతు కొవ్వు కలిసిందన్న ఆరోపణల్లో వాస్తవం లేదని తేలిపోయిందని, కేవలం గత వైసీపీ ప్రభుత్వంపై బురద జల్లేందుకే చంద్రబాబు దుష్ప్రచారం చేశారని ఆరోపించారు. ఈ నేపథ్యంలో ముమ్మిడివరం కేశవ స్వామి ఆలయంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించిన పొన్నాడ సతీష్, కూటమి నేతలకు మంచి బుద్ధి ప్రసాదించాలని భగవంతుడిని ప్రార్థించారు. దైవాన్ని రాజకీయాలకు వాడుకుంటూ భక్తులను తప్పుదోవ పట్టించిన పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు భక్తకోటికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్సీపీ నియోజకవర్గ ముఖ్య నేతలు, పెద్ద సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.
శ్రీమాన్ గోత్ర జపం స్వామి గోత్రం ఓం రఘుగోత్రభవస్యాః సతీష్ కుమార్ ధర్మపత్ని సమేత సకుటుంబాంధవస్యాః.
రకులు.
ఓం యో వైతాం బ్రహ్మణో యమృతావృతాంబరే తస్మై బ్రహ్మద బ్రహ్మద కీర్తిం ప్రదానదో భాగజేరుత్తరే హేదో యావదేర్వై దేవతా సర్వా వై బ్రాహ్మణే వసంతే తస్మాః బ్రాహ్మణేభ్యో దివే దివే నమస్ప్రియः శ్రీరంగీతే ఏ దేతా ఏవ దేవతాः బృహది పర్యాః ప్యనంతరా సర్వస్తోమోదరాత్తరుత్తర్వత్సాప్తర్వచ్చ యక్షిణాः ప్రో సర్వం జయతి శతమానం భవదాప్యాయుష్యేభేద్వేవష్టితే వేదోక్తం పరిపూర్ణమస్తు. మనోవాంఛ ఇష్టకార్థపరిద్రస్తు. మనోవాంఛ దీర్ఘాయుష్మాన్ భవ.